ఆంధ్రప్రదేశ్లో మళ్లీ పెన్షన్ పరేషాన్ నెలకొంది. గత నెలలో సచివాలయం దగ్గర పడిగాపులు పడిన వృద్ధులు ఇప్పుడు బ్యాంకుల దగ్గర క్యూ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ప్లేస్ మారిందంతే కానీ అదే క్యూ, అదే కష్టం. వృద్ధులకు పెన్షన్ కోసం తప్పని తిప్పలు. పార్వతీపురం మన్యం జిల్లాలో వృద్ధులకు పెన్షన్ తిప్పలు తప్పట్లేదు. ప్రభుత్వం నుంచి అందాల్సిన వృద్ధాప్య పెన్షన్ తమ బ్యాంకు ఖాతాల్లో జమ అవ్వడంతో బ్యాంకుల ముందు ఎలా పడిగాపులు కాస్తున్నారో విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. తీవ్రమైన ఎండలు దంచి కొడుతున్నా బ్యాంకులకు వెళ్లాల్సిన పరిస్థితి రావడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వృద్ధులు. గతంలో ఇంటి దగ్గరకే వచ్చి పెన్షన్లు ఇచ్చేవారు. ఇప్పుడు ఎన్నికల వేళ వారికి కొత్త కష్టాలు తప్పట్లేదు. అటు కృష్ణా జిల్లాలో కూడా సేమ్ సీనే కనిపిస్తోంది. డీబీటీ ద్వారా పెన్షన్ సొమ్ము బ్యాంకులో పడ్డంతో వృద్ధులు బ్యాంకుల వద్దకు చేరుకుంటున్నారు. ఒకేసారి పెద్ద సంఖ్యలో పెన్షన్దారులు బ్యాంకులకు రావడంతో బ్యాంకుల దగ్గర క్యూ లైన్లు కనిపిస్తున్నాయి.
ప్లీజ్ ఆగు బాబాయ్. నువ్వు అక్కడే ఉండు, మళ్ళీ ఎందుకు లైన్లోకి వస్తావు నువ్వు?